ఓరిని
దీంట్లో అంతా లైట్
దీనిలో ఉండంట. ఇదే ఏందో అండర్ వాటర్ వరల్డ్ ఎలా ఉంటుందో చెప్పే ఒకానొక డెకరేషన్ ఇది. అండర్ వాటర్లో దో తాబేలు ఇక్కడ ఉంటుంది. ఇదేంద్రా ఇదే octopus.
octopus,
ఇదేంది
crab crab crab
grab. ఇదేంది crab. ఇది
తెలీదే ఉంది
చూడు నత్తగుల్ల. దో ఇది చూడు చేప. చాలా వింతగా వెరైటీగా పెట్టారు. స్టార్ ఫిష్. ఇదేంది ఇది ఆల్చిప్ప.
డాల్ఫిన్,
దో
సీ హార్స్,
సీ హార్సు.
ఇది సీ
రా నాగే
మనం తిరుగుతున్నట్టు
రా, జాగ్రత్త రా,
రావాలా?
రాబాకు.
మనం తిరుగుతున్నామా?
కొంత వెరైటీగా ఉంది ఇది.
మనం తిరుగుతున్నట్టుంది, మనం తిరుగుతున్నామా లేదా డౌట్.
అది ఎలా అర్థం కావట్లేదే.
మనం తిరుగుతున్నామా అది తిరుగుతుందా అర్థం కావట్లేదు.
ఇది తిరుగుతూ ఉంది, మనం అలాగే ఉన్నాం. అదే దీనిలో మనమేం పట్టల్లా, అలాగే ఉన్నాం. వస్తావు రాగే, దా వచ్చేయి, ఏం కాదు వచ్చేయి.
బాగుంది, పడిపోతున్నట్టే ఉంది కానీ
పడిపోతున్నట్టే ఉంటుంది.
Zero gravity.
ఎలాగిది ఒక విచిత్రంగా ఉంది ఇది. ఎలా చేస్తుంది ఇది హ్యాండిలింగ్
ఇది మాత్రం తిరుగుతుంది.
కదా?
బయట చూసినప్పుడే తెలుస్తుంది కానీ మనం
మనం తిరుగుతున్నట్టు అనిపిస్తుందా?
మా ఇది మాత్రం తిరుగుతుంది, ఇది మాత్రం తిరుగుతుంది.
ఇది ఒక వెరైటీ ఎక్స్పీరియన్స్ కదా.
వండర్లా లోపల ఉంది.
ఏదో తేడాగా ఉంది. ఇదో ఇట్లాంటి వచ్చి దీని మీద ఎక్కుతాము, ఎక్కాక ఇదేమో అలాగే ఉంటుంది, పైది తిరుగుతూ ఉంటుంది అనుకుంటా. కానీ మనం ఏంటంటే మనం తిరుగుతున్నట్టే అనిపిస్తుంది ఇది. అదే దీని గొప్పదనం.
అటు సైడ్ అది కూడా ఎంట్రన్స్ కూడా ఉంది.